నా కూతురు అల్లుడికి అందంగా కనిపించాలని ఇంతగా రెడీ అవుతుంటే మధ్యలో నీ గొడవేంటి అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. చూసావా, మా నాన్నకి ఏం చెప్పకపోయినా కూడా అర్థమైంది అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. సరిపోయారు ఇద్దరికిద్దరే, ఇప్పుడైతే దాన్ని సపోర్ట్ చేస్తున్నావు, రేపు పెళ్ళైన తర్వాత పృథ్వీ ఊరుకుంటాడా అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఈరోజు నేను సపోర్ట్ చేస్తున్నాను, నేను దాని వెనక తోకలా తిరుగుతున్నాను, రేపటి రోజున పృథ్వీని తన వెనక తిప్పుకుంటుంది, నా కూతురు పైన నాకు అంత నమ్మకం ఉంది అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అవును, ఇంట్లో భానుమతి గారు లేరా ఏంటి అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అడుగుతుంటే, ఈ ఆస్తికి వారసుడు, ఈ ఇంటికి మనవడైన పృథ్వీ మొదటిగా ఇంటికి వస్తుంటే గుమ్మంలో ఉండి హడావిడి చేయాలి కదా మా అమ్మ, ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి కామాక్షి అంటూ ఉంటుంది. ఈ లోపల పనమ్మాయి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇల్లు శుభ్రంగా దులపాలి, ఎక్కడైనా బూజు ఉందనుకో భానుమతమ్మ గారు నా జీతం సగం కట్ చేస్తా అన్నారు, అసలే మనవడొస్తున్నారని సంతోషంలో ఉన్నారు అని చెప్పి ఇల్లు శుభ్రంగా క్లీన్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే ఒక బొమ్మను పట్టుకుని దులుపుతూ ఉంటుంది. అమ్మో, ఈ బొమ్మని గట్టిగా పట్టుకోవాలి, ఈ బొమ్మకి ఏమైనా అయిందనుకో భానుమతమ్మ గారు నన్ను చంపేస్తారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ బొమ్మకున్న బూజుని దులుపుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక అమ్మాయి పూజ చేసి హారతి తీసుకుని బయటకు వచ్చి పని మనిషి సీతాలను చూసి సీతాలు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సీతాలకు చెవుడు ఉండటం వల్ల వినిపించుకోదు. వసే సీతాలు, నిన్నేనే పిలిచేది, పెద్దమ్మారు బయటకు వచ్చిందా రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా రాలేదమ్మగారు అని చెప్పి పనమ్మాయి సీతాలకు చెప్తూ ఉంటుంది. అమ్మో, ఆవిడ వచ్చే వరకు ఆరతి పట్టుకుని ఇలానే నిల్చుంటాను, లేకపోతే ఇంటి కోడలయ్యిండి ఇంతవరకు ఆరతి రెడీ చేసే పని లేదా, పూజ చేసే పని లేదా అని చెప్పి గొడవ చేస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. ఇంతలో పనమ్మాయి సీతాలు ఈ ఆరతి పట్టుకున్న అమ్మాయిని అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, మీ అత్తయ్య మామయ్య గారు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారండి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు సీతాలు, మా మరిది వస్తున్నాడు కదా, మా మరిదిని తీసుకురావడానికి వెళ్ళారు అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఈ అమ్మాయి ఆరతి పట్టుకుని సీతాలు సీతాలు అని చెప్పి పిలుస్తూ ఉంటే సీతాలకు వినిపించకపోవడంతో ఇదొక చోటి మాలోకం అని చెప్పి దగ్గరికి పోయి పిలుద్దామని సీతాలు అని చెప్పి మీద చేయడంతో ఇక సీతాల చేతిలో ఉన్న బొమ్మ కింద పడిపోతుంది. వామ్మో, ఇది ఆ పెద్దమ్మోరికి తాతయ్య గారు ఇచ్చిన గిఫ్ట్ అంటే దీన్నేంటి ఇలా పడేశావు అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే, అమ్మగారు చూడగా చేయి జారిపోయింది అమ్మగారు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పెద్దమ్మోరు చూసిందంటే నిన్ను చంపేస్తుంది సీతాలు అని చెప్పి ఆ అమ్మాయి అంటుంటే, అమ్మగారు మీరు భయం పెట్టకండి, అమ్మోరు వచ్చే లోపల ఇదంతా కూడా శుభ్రం చేస్తాను అని చెప్పి శుభ్రం చేయబోతూ ఉంటే అప్పుడే భానుమతమ్మ మెట్లు దిగుతూ సీతాలు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక సీతాలు కంగారు పడుతూ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు బొమ్మకున్న దుమ్ము దులుపుతున్నాను అని చెప్పి సీతాలు చెప్తూ ఉంటే, బొమ్మకున్న దుమ్ము కాదు దులపాల్సింది, నీకు పట్టిన దుమ్ము దులపాలి, నా భర్త ఎంతో ప్రేమగా ఇచ్చిన బొమ్మను పగలగొట్టేసింది కాకుండా ఇంకా విలువైన బహుమతిని డస్ట్బిన్లో వేస్తా అంటావా? నీకు ఈ ఇంట్లో ఉద్యోగం లేదు, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి భానుమతి అమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మగారు తప్పైపోయింది అమ్మగారు, ప్లీజ్ అమ్మగారు అని చెప్పి పనమ్మాయి సీతాలు బతిమలాడుతూ ఉంటుంది. తప్పు నువ్వే చేశావే, తప్పు చేసింది కాకుండా దాన్ని దాచిపెట్టాలని చూశావు, ఇది నాకు అసలు నచ్చలేదు, ఈ భానుమతికి అబద్ధమన్నా అసహ్యం అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి పని మనిషి సీతాలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి వరకు పూజ చేసిన అమ్మాయి మాత్రం, అమ్మమ్మ గారు ఒక్కసారి ఆలోచించండి, ఇన్ని రోజులుగా నమ్మకంగా పనిచేసిన అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది పాపం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ అమ్మాయి మీద నీకంత జాలుంటే ఆ అమ్మాయితో పాటు నువ్వు కూడా వెళ్ళిపో, నా కోడలికి కోడలివి నాకే నీతులు చెప్తూ దానివి అయిపోయావని చెప్పి భానుమతి అంటూ ఉంటే, అంత పెద్ద మాటలు నాకెందుకు లేదు అమ్మమ్మ గారు, నేను నా పని చేసుకుంటానులేండి, నేను ఇంట్లో నుంచి పనమ్మ అయితే వెళ్ళిపోతే మీకు రోజు హారతి ఇచ్చేది ఎవరు, అత్తయ్య లేనప్పుడు ఇంట్లో పూజలు చేసేది ఎవరు అని చెప్పి ఆ అమ్మాయి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక ఆ అమ్మాయి మాత్రం మనసులో అనుకుంటూ ఉంటుంది, నా మొగుడు ఈ ఇంటికి నన్ను పెద్ద పాలేరుని చేసి ఏదో దుబాయ్లో పెద్ద ఉద్యోగం వెలగబెడుతున్నానని వెళ్ళాడు. ఆయన అక్కడ ఏం ఉద్యోగం చేస్తున్నాడో ఏమిటో నాకైతే కాస్త కూడా తెలియదు, కానీ నేను మాత్రం ఇక్కడే పడని మాట లేదు, తిట్టించుకొని తిట్లు లేవు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమ్మా వైష్ణవి, మీ నాన్నకు ఫోన్ చేసావా, ఎక్కడి వరకు వచ్చారంట అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే, ఫోన్ చేశాను బయలుదేరారంట అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో అందరూ కూడా మీ అమ్మ మాటలకు భయపడుతూ ఉంటే మీ అమ్మ మాత్రం ఈ వైష్ణవికి భయపడుతుంది అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. నానమ్మ, ఇన్ని రోజులు ఈ ఇంట్లో నమ్మకంగా పనిచేసిన అమ్మాయిని అరిచి పంపించేశావు, ఇప్పుడు మళ్ళీ కొత్త పనమ్మాయి ఎక్కడి నుంచి దొరుకుతుంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, ఇది కాకపోతే ఇంకొకటి దొరుకుతుంది, నా మనవడు వస్తున్నాడని ఎంత సంతోషంగా ఉంటే నా మూడంతా కూడా పాడు చేసింది, మళ్ళీ ఆలోచనలు ఎలా వస్తాయి అని చెప్పి భానుమతి అనుకుంటూ ఉంటే, ఇక వైష్ణవి వాళ్ళ వదిన మాత్రం, అమ్మమ్మ గారు మీరు వెళ్ళి అలా సోఫాలో కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మళ్ళీ కొత్త కళ్ళు వస్తాయేమో చూడండి అని చెప్పి చెప్పడంతో ఇక భానుమతి కోపంగా చూస్తూ ఉంటే ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీని తీసుకుని కన్న తల్లిదండ్రులు ఇంటికి వస్తారు. ఇక వైష్ణవి పృథ్వీని చూస్తే, నానమ్మ, అత్తయ్య, మామయ్య, కామాక్షి అందరూ కూడా రండి, అన్నయ్య వచ్చేసాడు అని చెప్పి చాలా సంతోషంగా పృథ్వీ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఎలా ఉన్నావు అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను, నువ్వు వైష్ణవి కదా అని చెప్పి పృథ్వీ అంటుంటాడు. అవునన్నయ్య, నేను వైష్ణవిని, నేను నీకు తెలుసా అని చెప్పి పృథ్వీని వైష్ణవి అడుగుతూ ఉంటుంది. వచ్చేటప్పుడు ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారో, ఎవరెవరు నాకేమవుతారో అని చెప్పి అమ్మ వాళ్ళు ఫోటో చూపించి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పి పృథ్వీ అంటుంటాడు. అన్నయ్య, నిన్నైతే నేను ఎప్పుడూ చూడలేదు, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూశాను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. అమ్మ నాన్న నాకు ఈ విషయాలన్నీ కూడా చెప్పారు, నీ మాటల్లోనే నేనంటే ఎంత ప్రేమ ఉందో నాకు తెలుస్తుంది అని చెప్పి పృథ్వీ అంటుంటాడు. ఇక ఇంతలో పృథ్వీ వాళ్ళ వదిన వస్తుంది. వాళ్ళ వదిన చూడగానే వదిన బాగున్నారా అని చెప్పి పృథ్వీ అడుగుతుంటాడు. బాగున్నాను పృథ్వీ, నువ్వెలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఫోన్ చేస్తున్నాడా అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే ఆయన సంగతి ఏం చెప్పమంటావులే, ఆయన 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు, 5 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తాడు అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. ఏంటి నా మనవడు రాగానే నీ శోకం అంతా కూడా నా మనవడికి చెప్తున్నావు అని చెప్పి భానుమతి అంటూ ఉంటే అడిగాడు చెప్పాను అని చెప్పి అంటూ ఉంటే నా మనవడు వచ్చి ఇంతసేపు అవుతుంది, వెళ్ళి హారతి తీసుకురావచ్చు కదా అని చెప్పి భానుమతి అంటూ ఉంటే నువ్వు కూడా అటు నుంచే వచ్చావు కదా తీసుకురావచ్చు కదా అని చెప్పి ఆ అమ్మాయి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మమ్మరు నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి హారతి తీసుకొస్తుంది. ఇక పృథ్వీకి హారతి ఇచ్చి ఆ అమ్మాయి హారతి పారబోయడానికి పక్కకు వెళ్ళిపోతుంది. పృథ్వీ నాన్న లోపలికి రామ్మా అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. ఇక పృథ్వీ చాలా సంతోషంగా లోపలికి వచ్చి భానుమతి అమ్మకు కాళ్ళకు నమస్కారం చేసుకుంటాడు. నాన్న పృథ్వీ, నిన్ను చూడకుండానే ఎక్కడ చనిపోతానని అనుకున్నాను అని చెప్పి భానుమతి అంటుంటే నువ్వు పుట్టినప్పుడు మొదటిసారిగా హాస్పిటల్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను, మన ఇద్దరు ప్రేమ మధ్య ఇన్ని సంవత్సరాల ఎడబాటు ఉంది అని చెప్పి బామ్మగారు అంటుంటుంది. ఇంతలో కామేశ్వరరావు, కామాక్షి, కళావతి అందరూ కూడా వచ్చి ఏం పృథ్వీ బాగున్నావా అని చెప్పి అడుగుతుంటారు. కామేశ్వరరావు మామయ్య కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే అవును అని చెప్పి అతను అంటూ ఉంటాడు. మరి నా పేరేంటి పృథ్వీ అని చెప్పి మేనత్త అడుగుతుంటే కళావతి అత్తయ్య అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు పృథ్వీ అని చెప్పి వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఓషే కామాక్షి, బాబా బావా అన్నావు కదా, బావ వచ్చాక ఒక మాట కూడా మాట్లాడవేంటి అని చెప్పి కళావతి అంటుంటే బాబు పృథ్వీ, ఇది నీ మరదలు, పేరు కామాక్షి, బావ ఎప్పుడొస్తాడా అని తెగ హడావిడి చేసింది. ఇప్పటి వరకు డిగ్రీ చదువుతుంది, రేపు పెళ్ళయ్యాక సిటీలో కాబ పెట్టాక వేడి నీళ్ళకి చన్నీళ్ళకి తోడైనట్టు ఏదో ఒక ఉద్యోగం చేస్తుందిలే అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. నా మనవడు వచ్చి ఇంతసేపు అయింది, కనీసం ఈ ఇంట్లో మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరా అని చెప్పి భానుమతి అంటూ ఉంటే నువ్వే వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు కదా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే సరే నేనే వెళ్ళి తీసుకొస్తానని చెప్పి భానుమతి లేవబోతూ ఉంటే వద్దులే కూర్చో నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి వైష్ణవి వెళ్ళబోతూ ఉంటే ఏంటి వైష్ణవి, ఇప్పటి వరకు చేసిన పిండి వంటలన్నీ బావకు పెట్టకుండా నువ్వు మంచినీళ్ళు ఇస్తా అంటావేంటి అని చెప్పి కామాక్షి అడుగుతూ ఉంటుంది. సరే అయితే అన్నయ్యకు భోజనం ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీ వాళ్ళ వదిన మాత్రం నువ్వు నిజంగా చాలా తెలివిగల దానివి కామాక్షి, మా తాతలు నేతలు తాగారు వాసన చూడు అన్నట్టుంది నీ పని, వంటలు చేసిందంతా కూడా వైష్ణవి అయితే నువ్వు బిల్డప్ ఇస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చూడలేదు నేను వైష్ణవికి సహాయం చేశాను అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే ఏంటి అద్దం ముందు నిల్చుని మేకప్లు వేసుకోవడమా అని సహాయం అని చెప్పి పృథ్వీ వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. నాన్న పృథ్వీ పద భోజనం చేద్దాం అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇక పృథ్వీకి వాళ్ళ వండిన పిండి వంటలన్నీ కూడా తెచ్చి పెడుతూ ఉంటే ఇవన్నీ ఎందుకు అని చెప్పి పృథ్వీ అడుగుతుంటాడు. ఏవో మాకు వచ్చిన కొన్ని వండాంలే బావా, తిను బావా అని చెప్పి వాళ్ళ మరదలు అంటూ ఉంటుంది. నీకోసం ఎంతో కష్టపడి నీ చెల్లెలు ప్రేమగా చేసింది పృథ్వీ తిను అని చెప్పి పృథ్వీ వాళ్ళ వదిన అంటూ ఉంటే, ఏ భాగ్యం బుద్ధుందా, పెంచిన తల్లిదండ్రులు పోయాలన్న బాధలో వాడుంటే తిను తిను అని వాడిని బలవంత పెడతావు ఎందుకు, తర్వాత తింటాలే అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, మర్యాదలు చేయమనేది ఈవిడే, చేస్తే తిట్టేది ఈవిడే అని చెప్పి భాగ్యం మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న పృథ్వీ, నిన్ను పెంచిన తల్లిదండ్రులు చనిపోయారని విన్నాను, ఆ లోటు మేము తీర్చలేంది, కానీ నువ్వు మాతో కలిసిపోయి ఆ విషయాలన్నీ మర్చిపో, గతం గతహ అన్నట్టు ఉంటుంది. జరుగుతున్న భవిష్యత్తును గుర్తుపెట్టుకుని రాబోయే భవిష్యత్తుని ఇబ్బంది పెట్టుకోకు అని చెప్పి భానుమతమ్మ పృథ్వీకి చెప్తూ ఉంటే, మీరు చెప్పింది నాకు అర్థమైంది నానమ్మ, కాకపోతే నాకు కొంత టైం కావాలి అని చెప్పి పృథ్వీ అంటుంటాడు. సరే నాన్న, నీకు కావాల్సినంత టైం తీసుకో, తొందరగా మాతో కలిసిపో, మేమందరం కూడా ఎంతో కాలంగా నీకోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, సరే నానమ్మ అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. వైష్ణవి మీ అన్నయ్యకు రూమ్ చూపించు, రెస్ట్ తీసుకుంటాడని చెప్పి భానుమతి అంటూ ఉంటే, రా అన్నయ్య వెళ్దాం అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇక భానుమతమ్మ పృథ్వీ తండ్రిని పిలిచి పంతులు గారిని పిలిపించి మాట్లాడాలి అని చెప్తూ ఉంటే, ఇప్పుడే ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి పృథ్వీ తండ్రి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న శృతి, కామాక్షి, కామేశ్వరరావు కామాక్షి దగ్గర మా అమ్మ ఈరోజు పృథ్వీకి మన కామాక్షికి మరదలతో పృథ్వీకి పెళ్లి చూపులు అరేంజ్ చేయడానికి పంతులు గారిని పిలిపిస్తుంది అని చెప్తూ ఉంటే, నాకు సిగ్గుగా ఉందమ్మా, బావ వచ్చాక అది మాట్లాడాలి ఇది మాట్లాడాలని అంతలా ప్రిపేర్ అయ్యి వాడు వచ్చాక ఏం మాట్లాడవేంటి అని చెప్పి అంటూ ఉంటే, బావ అందం ముందు నేను ఏం మాట్లాడలేకపోయాను, బావ ఇంత ఎత్తుంటాడా ఇంత అందంగా ఉంటాడా అనుకున్నాను, కానీ నేను అనుకున్న దానికన్నా ఎక్కువ అందంగా ఉన్నాడని చెప్పి మరదలు పృథ్వీ మరదలు అంటూ ఉంటే సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా మనవడు చాలా అందంగా ఉన్నాడు కదా అని కళావతి అంటూ ఉంటే, అవును కళావతి కామేశ్వరరావు అంటూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.